ఈ రోజు ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలానికి చెందిన రామ్ దాస్ సర్వేశం ఏటూరు నాగారం అవతలివాడ కారకట్ట ఏరియా 20వ తారీఖు నాడు ఏటూరు నాగారంలో ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయ్యి కాలు తెగిపోవడం జరిగింది. అనంతరం హన్మకొండలోని వేద హాస్పిటల్లో సర్జరీ నిమిత్తం చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారి ఆదేశానుసారంగా కాకులమర్రి ప్రదీప్ రావు గారు, తాడూరి రఘు, తాటి కృష్ణయ్య, చిట్టిమల్లు సమ్మయ్య హాస్పిటల్ చేరుకుని సర్వేశం ఆరోగ్య పరిస్థితులు తెలుసుకున్నారు. తన కుటుంబంతో మాట్లాడి మనోధైర్యాన్ని ఇచ్చారు. డాక్టర్ గారితో మాట్లాడి సర్వేశం గారికి మెరుగైన వైద్యం అందించాలని వారు కోరడం జరిగింది.
వచ్చినాక అన్నయ్యని కూడా తీసుకొని వస్తాం, సరేనా? ఏం కాదు.
ఏం టెన్షన్ పడకు నువ్వు.
ధైర్యపడకు నువ్వు.
ఎవరు వచ్చినా ఏ చూడు బాధపడవు కానీ.
పెద్ద మనిషి, బాబు గిట్లా ఉన్నాడు నీకు ఏమున్నా కూడా అన్ని రకములుగా చూసుకుంటారు కానీ. ఆ?
ఇంకేడికన్నా కూడా తీసుకుపోదాం. మంచిగా కాలు పెట్టించేటట్టు ఏదన్నా ఉన్నా చూసి తీసుకుపోదాం, సరేనా?
నాది తెలంగాణ, నేను తెలంగాణ తప్ప దేనికి
ఏ చి, దానికోసం నువ్వేం ఆలోచించకు, అది కాదు, అది ముఖ్యం కాదు, అవన్నీ ముఖ్యం కాదు.
నీకు బాబు ఉన్నాడు, నీకు బాబు ఉన్నాడు. బాబు అదే చెప్తాను. డాక్టర్తో మాట్లాడిండే ఇప్పుడు డాక్టర్ మాట్లాడిండు, అన్నయ్య మాట్లాడిండు, అందరు మాట్లాడిండు.
డాక్టర్ కూడా తెలిసిన డాక్టరే, వేరే డాక్టర్తో కూడా ఫోన్ చేయించిన, సరేనా?
నువ్వు అది పక్కకు పెట్టు నువ్వు.
ఉంది కానీ నేను ఉన్నా.
నువ్వు బాబు గిట్ల ఉన్నాడు నేను అంతే.
నువ్వు టెన్షన్ పడకు, టెన్షన్ పడితే ఎక్కువ అవుతుంది, ఓకేనా?
టెన్షన్ పడకన్నా, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దేనికన్నా మంచి మంచి పెద్ద పెద్ద చూసుకుందాం.